ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదహారు వచనం పదిహేడు వచనాన్ని మన పాఠ్యాంశముగా చదువుకుందాం. యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదహారు వచనము పదిహేడు వచనం. మీ పాపములను ఒకనితో ఒకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందినట్లు ఒకనికొకడు ప్రార్థన చేయుడి. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును. ఏలియా మన వంటి స్వభావము గల మనుష్యుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షమిచ్చెను, భూమి తన ఫలమిచ్చెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. మరి చదవబడిన ఈ మాట, మరి భక్తుడు అనుకున్న యాకోబు ప్రభువునకు సహోదరుడు. యేసు ప్రభు వారి దగ్గరికి వస్తే ఆయన సహోదరుడిగా పిలువబడినవాడు. మరి ఆయన రాసిన ఈ పత్రికలో ఒక విధంగా చూస్తే కనుక క్రొత్త నిబంధనలో మొట్టమొదటిగా రాయబడిన పుస్తకం అని కూడా చెప్తారండి. ఫస్ట్ ఇదే రాశారు. క్రైస్తవ్యం అంటే ఏంటో, క్రీస్తు నమ్ముకొనటం అంటే ఏంటో, పరలోకంలో దేవుని చిత్తాన్ని నెరవేర్చటం అంటే ఏంటో అన్న సంగతిని గురించి మరి ఇందులో అయితే కనుక ప్రాథమిక విషయాలు, బేసిక్ లైన్స్ ఏదైతే ఉందో అవన్నీ కూడా ఇందులో చెప్పారు. ఇవి చెప్పుకుంటూ వచ్చి చివరికి వస్తే కనుక మనకున్న భక్తిని బట్టి మీరు చేసే ప్రార్థన ఎంత బలమైనది, మీరు చేసే ప్రార్థన బట్టి ఎన్ని అద్భుతాలు జరుగుతాయి, నిజంగా దేవుని చిత్తానికి తగినట్టుగా కనుక మీరు లోబడి ఉంటే, ఆయనకి మీరు ఇష్టలైతే, మీరు దేవునిని అడిగినందుకు గాను మీరు పొందుకునే ఆ గొప్ప కృప ఎలా ఉంటుందన్న సంగతిని గురించి చెప్తున్నాడు. ఆ మాట పలికేటప్పుడు ఒక లైన్ అయితే కనుక చక్కగా చెప్పాడు. ఇక్కడ కూర్చున్న మీరు అందరూ కూడా ప్రార్థన చేసేటప్పుడు అడగమన్నాడు కదా అని ఏది పడితే అది అడిగేటమో, ఎవరు పడితే వాళ్ళు చేసేటమో అది మాత్రం అర్హమైనది మాత్రం కాదండి, ఒప్పుకోరు. ఎవరు చేయాలనుకున్నప్పుడైతే కనుక అక్కడున్న మాట ఏముందంటే, నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదే బహుబలము గలదై ఉండును. ఎవరి విజ్ఞాపన అంట? నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకంగా ఉంటుంది. అంటే హృదయపూర్వకంగా మాట్లాడుతున్నట్టుగా, నా మనస్సాక్షిని బట్టి మాట్లాడుతున్నట్టుగా, దేవుని దృష్టికి హితమైనదిగా, ఆయన సంకల్పానికి తగినట్టుగా ఉండాలి. నేను దేవుని ఏదన్నా అడుగుతున్నాను అనుకుంటే ఏది పడితే అది అడగటం గురించి కాదండి. నేను అడిగేది దేవుని చిత్తానుసారంగా, ఆయనకి నచ్చిందా అంటే దాని అర్థం ఆయన సంకల్పానుసారంగా ఉంటే అది ఆయనకి ఇష్టపడతాడు.
యావత్తు సృష్టి అంతటిని సృష్టించిన దేవుడు. ఇందులో ఒకవేళ భూమి మీదే అనుకుంటే కనుక ఎనిమిది వందల కోట్ల మంది ప్రజలు ఉన్నారట. వీళ్ళందరి యొక్క క్షేమ సమాచారాల గురించి కూడా ఆయన అయితే కనుక ఆలోచించేవాడు. అందరి గురించి చూస్తాడు, నీ ఒక్కదాని కోసం మాత్రం దేవుడు ఆలోచించడు. నీ ఒక్కడు స్వార్థపూరితమైన కోరికను బట్టి మాత్రం దేవుడు ఎప్పుడు ఆలోచించడు. లోకంలో మనుషులు ఎంతసేపు తాను మోకరించి తాను దేవునికి విజ్ఞాపన చేస్తే కనుక దేవుడు వెంటనే నాకు జవాబు దయచేస్తాడనుకునే అమాయకత్వంతో కూడా చాలామంది ఉన్నారు. దయచేసి ఎప్పుడు కూడా మీ ప్రార్థన అలా ఉండకూడదండి. మీరు చేసే ప్రార్థన వ్యక్తిగతంగా నేను మాత్రమే లాభపడాలి, నాకు మాత్రమే సుఖం కలగాలి, నేను మాత్రమే గొప్ప అయిపోవాలనుకున్నంతసేపు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ ప్రార్థనకి జవాబు మాత్రం రాదు. మీరు అడిగేది ఎప్పుడు కూడా, ఈవెన్ నేను అడుగుతున్నానో నాకు కలిగినప్పుడు కూడా నన్ను బట్టి నా చుట్టూ ఉన్న వాళ్ళు కూడా సంతోషించేటట్టుగా ఉంటారు. మీరు ఎప్పుడు అడిగినప్పుడు కూడా, ప్రభువా నాకు ఇచ్చేది దేని కొరకో తెలుసా, నేను అడుగుతున్నది నా ఒక్కరి నిమిత్తం కాదు, కానీ నాకు ఎవరినైతే నువ్వు అప్పగించావో, ఎవరినైతే నన్ను పోషించమని చెప్పావో, ఎవరినైతే నన్ను కాపాడమని చెప్పావో వారి నిమిత్తం నేను అడుగుతున్నాను కదా అనుకునేటట్టు ఉండాలి. యేసు ప్రభు ఆఖరి ప్రార్థన చేసినప్పుడు కూడా గెత్సెమనే వనంలో అయితే ఆయన అంటున్నాడు, నేను వారి కొరకు ప్రార్థన చేస్తున్నాను, నా భార్య కొరకు నేను చేసే ప్రార్థన దేవుడైతే కనుక మెచ్చేటట్టు ఉంటుందండి. మీ భర్తలను బట్టి మీరు దేవునికి చేసే ప్రార్థన, ఎందుకంటే మీ స్వార్థం కోసం కాకుండా వాళ్ళ క్షేమాన్ని ఉద్దేశించి, వాళ్ళ రక్షణను ఉద్దేశించి మీరు అడిగితే తప్పకుండా దేవుడు మీ మనవాళ్ళకి ఇస్తాడు. ప్రభువా, నా పిల్లల్ని నీ పాద సన్నిధిలో పెంచాలి, భవిష్యత్తులో నీకు పనిముట్లుగా వాడబడాలి, మీ రాజ్యంలో వాళ్ళైతే కనుక ఒక యోధులుగా ఉండాలి అని కనుక మీరు ప్రార్థన చేస్తే తప్పకుండా అందునిమిత్తం మీరు కోరుకుంటే మీ ఎడల ఎప్పుడు కూడా దేవుడు తన కృపను మీ విన్నపనైతే కనుక ఆలకించేటట్టు ఉంటాడు. కానీ మీరు చేసే ప్రార్థన లోకాన్ని ఏలటం కోసమో, ఏదో లోకాన్ని ఉద్ధరించడం కోసమో, లోకులతో కలిసి అయితే కనుక ఏదో తిని త్రాగి సుఖించి సంతోషించడం కోసం అడుగుతుంటే అలాంటి ప్రార్థనలు అయితే కనుక దేవుడు అంగీకరించడానికి. దేవుని నామమును గొప్ప చేసేటట్టు ఉండాలి, దేవుని మహిమపరిచేటట్టు ఉండాలి. నిన్ను చూసినప్పుడు అవతల వారికి దేవుడు గుర్తొచ్చేటట్టు ఉండాలి. నిన్ను గురించి నువ్వు ఏదైనా దేవుణ్ణి అడుగుతున్నావు అనుకుంటే, ప్రభువా నాకు ఇది కావాలనుకుంటే దానిని బట్టి నిన్ను గొప్ప చేసేటట్టు ఉండకూడదు. నిన్ను గొప్ప చేసుకోవడం కోసం దేవుడు ఏది ఇవ్వడు. నిన్ను చూసినప్పుడు దేవుని జ్ఞాపకం వచ్చేటట్టుగా ఉండాలి. నీ బ్రతుకులో చేసే మేలైతే కనుక ఆ స్థాయిలో ఉంటుంది. నీకు వ్యక్తిగతంగా ఆస్తిపాస్తులు సమకూర్చినంత మాత్రం చేత దేవునికి మహిమ రాదండి. మీరు అడుగుతున్నది అయితే కనుక అలాగే ఉంది. మీరు అడిగినను మీ భోగముల నిమిత్తమై వినియోగించటానికి అడుగుతున్నారు. మీరు ఏది అడుగుతున్నారు దేవుణ్ణి? మీ భోగం ఒప్పుకుంటాడా? దేవుడికి అసహ్యం కదా. చేయకుండా పనులు చేయటం కోసం దేవుణ్ణి అడిగితే కనుక ఎలా అంగీకరిస్తాడు? ఆయన అడిగేది నా జీవితానికి మేలవ్వాలి, నా జీవితానికి మేలు అవ్వాలి, నాకు ఎవరైతే నా చుట్టూ నా మీద ఆధారపడి ఉన్నారో వారికి కూడా మేలు కలిగేటట్టు ఉండాలి. మీ స్థాయిని బట్టి మీరున్నారనుకుంటే మీ కుటుంబానికి కూడా అయితే కనుక అది మేలుకరంగా ఉండాలి. మీరున్నారనుకుంటే కనుక మీరున్న ఊరు ఏదైతే ఉందో, గ్రామమో పట్టణమో లేకపోతే నగరం ఉందో, మీ దానికి కూడా అయితే కనుక మేలు కలిగేటట్టు ఉండాలి. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మిమ్మల్ని చూస్తే హర్షించేటట్టు ఉండాలి. మీ దేశం అయితే కనుక మీ వలనైతే కనుక బాగుపడే పరిస్థితి రావాలి. మిమ్మల్ని బట్టి ఆ దేవుని యొక్క ఆశీర్వాదం మీ చుట్టూ ఉన్న ప్రాంతం అంతటి మీద కూడా కుమ్మరించబడేటట్టు ఉండాలి. స్వార్థపూరితంగా అడిగేది ఎప్పుడూ కూడా దేవుడైతే కనుక అంగీకరించినట్టు. ఇదే మాటనైతే కనుక చెప్తున్నాడు. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకంగా ఉంటుంది, బహు బలముగా ఉంటుంది. అడిగాడు అంటే కనుక ఖచ్చితంగా నెరవేరుతుంది. వాళ్ళు అడిగే మాట అయితే మాత్రం ఖచ్చితంగా నెరవేరుతుంది. ఆ మనఃపూర్వకమైన ప్రార్థన దేవునికి విజ్ఞాపన చేసినప్పుడు ఏదో నాకేదో కావాలి, నాకు నా భార్యకి నా బిడ్డలకి అని ఇప్పుడు అడగరండి నీతిమంతుడు ఎప్పుడు కూడా. నేనున్న ఈ స్థలంలో నా చుట్టూ ఉన్న వారందరూ బాగుంటే వారితో పాటు నేను కూడా బాగుంటాను. నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ బాగుంటే కనుక అందరూ క్షేమంగా ఉంటే నేను కూడా క్షేమంగా ఉన్నట్టేగా. నా దేశం క్షేమంగా ఉంటే కనుక నేను కూడా ఉన్నట్టే. నా రాష్ట్రం క్షేమంగా ఉంటే కనుక నేను కూడా ఉన్నట్టే. నా చుట్టూ ఉన్న వాళ్ళందరికీ క్షేమమే, నా క్షేమం కదా. వాళ్ళందరూ ఆనందంగా ఉంటే కనుక తప్పకుండా వారితో పాటు నేను కూడా కలిసి ఆనందంగా ఉంటాను కదా అనేటట్టు ఉండాలి. కానీ ఈరోజు స్వార్థపూరితమైన ఆలోచనలతో ఎవరెలా పోయినా నాకు అనవసరం, నేను మాత్రం బాగుండాలి, నా కుటుంబం మాత్రం బాగుండాలి, నా ఆస్తిపాస్తులు బాగుండాలనుకునే స్వార్థపూరితమైన ప్రార్థనలు ఈరోజు దేవునికి చేస్తున్నారు. అందుకనే ఎలాగూ యుక్తముగా మీకు ప్రార్థన చేయాలో కూడా తెలియదు అన్నాడు ఆయన. దేవుని దగ్గరికి వెళ్ళి మీరు కోరుకోవటం కూడా తెలియదు. మీ కోరికలన్నీ కూడా అయితే కనుక స్వార్థపూరితమైన కోరికలు, అందులో లోపంతో కూడుకున్న కోరికలు. దేవుని దగ్గరికి వచ్చి కూడా ఏం అడగాలో కూడా తెలియని కోరికలు కోరుతున్నారు. కానీ కోరే కోరిక ఎలా ఉండాలనుకున్నప్పుడు ఆయన అయితే అక్కడ ఉదాహరణ అయితే కనుక చూపించాడు. ఏమని అన్నాడు, ఎవరిని ప్రస్తావిస్తున్నాడు చూడండి. ఏలియా మన వంటి స్వభావము గల మనుష్యుడే. ఏలియా ప్రవక్త దగ్గరికి వచ్చినప్పుడు ఆయన కూడా ఒక మనిషే, మీలాగా నాలేగా. మీకు ఆకలి ఉన్నట్టే ఆయన కూడా ఆకలి ఉంది. మీకు కూడా దాహం వేసినట్టు ఆయన కూడా అయితే కనుక దాహం వేస్తుంది. మీకు కూడా అలసట ఉన్నట్టు ఆయన కూడా అలసటే. మీలాగానే ఆయనకి కోపం ఉంది, మీలాగా ఆయనకి రోషం ఉంది, ఆయనకి కూడా అయితే కనుక భయము ఉంది. ఒక మనిషికి ఎన్నిటి లక్షణాలు ఆయన కూడా ఒక మనిషి, సాధారణమైన మనిషి ఏలియా గారు. కానీ ఆ ఏలియా గారైతే దేవుని చిత్తాన్ని నెరవేర్చడం కోసం, దేవుడు అంటే ఏంటో తన ప్రజలందరికీ తెలియపరచడం కోసం, తన ప్రజలందరికీ తెలియపరచడం కోసం దేవుని వాళ్ళు లక్ష్యం చేయకుండా వెళ్ళిపోతున్నందుకు గాను, నిర్లక్ష్యం చేస్తున్నందుకు వీళ్ళందరికీ బుద్ధి రావాలని అనుకున్నాడు ఆయన. తన దేశంలో ఉన్న వారందరూ కూడా బుద్ధి రావాలి, వాళ్ళకి దేవుని భయం లేకుండా పోతుంది. చేయకుండా పనులు చేస్తూ తిరగరాని చోట వాళ్ళు తిరుగుతున్నారు, తినకూడదు తింటూ తాగకూడదు వాళ్ళు తాగుతున్నారు. కనుక ప్రభువా వీళ్ళకి నీ గొప్పతనం ఏంటో తెలియాలన్న ఉద్దేశంతో దేవునికి విజ్ఞాపన చేశారట. ఏం చేయాలి, వాళ్ళకి బుద్ధి చెప్పాలనుకుంటే ఏం చేయాలనుకున్నప్పుడు ఏలియా అయితే కనుక దేవునికి ప్రార్థన చేసినప్పుడు ఆకాశం నుంచి మూడున్నర సంవత్సరాల పాటు ఒక మంచు చుక్క కానీ లేకపోతే కనుక వర్షపు చుక్క కానీ రాకుండా పోయిందట.
యావత్తు ఇజ్రాయేలీ దేశం అంతా కూడా యావత్తు ఇజ్రాయేలీ దేశం అంతా కూడా కంప్లీట్గా ఏమన్నా అక్కడ కరువుతో రగి మాడిపోయినట్టు అయిపోయింది. ఒక వర్షపు చుక్క ఎప్పుడైతే పడలేదో కాలువలన్నీ ఎండిపోతాయి కదండి, పొలాలన్నీ కూడా మొత్తం ఎండిపోతాయి, తినటానికి పశువులకు గ్రాసం కూడా లేకుండా పోయిందట. ఇందుకే ఏలియా చేసిన ప్రార్థన కారణం ఏంటంటే కనుక తానేదో గొప్పోడని చెప్పుకోవడం కోసం కాదు, తను సుఖపడాలి, తను సంతోషపడటం కోసం కాదు, కానీ దేవుని మహిమ ఏంటో ప్రజలకి తెలియపరచాలనుకున్నాడు. మీ పిల్లలు కూడా దేవుని భయం నేర్పించేటప్పుడు కొన్ని కొన్ని పరిస్థితులు అలాగే ఉంటాయి. మీ కుటుంబంలో మీ భర్తకో భార్యకో మీ చుట్టూ ఉన్న ప్రజలకి దేవుని గురించి తెలియచెప్పండి. లోకంలో డబ్బులు ఆస్తి కాదండి, పొలాలు పుట్టలో సంపాదించినంత మాత్రం చేత అది ఆస్తి కాదు. దేవుని భయము కలిగి ఉండటమే ఆస్తి. ఎవరైతే కనుక దేవుని భయము కలిగి ఉంటారో వారైతే తప్పు చేయటానికి అవకాశం ఉండదు. వారు పాపము చెయ్యరు, చెయ్య జాలని వారుగా ఉంటారు. ఎప్పుడైతే వాళ్ళు తప్పు లేకుండా జీవిస్తున్నారో వాళ్ళ జీవితం ఎప్పుడు బాగుంటుందండి. పొరపాటు చేయకుండా పాపము చేయకుండా జీవించే వారి బ్రతికి ఎప్పుడూ కూడా హ్యాపీగా ఉంటుంది. నీకు కావలసింది అది. మీ నాన్న నీకు ధనం సమకూర్చి పెట్టి చనిపోయాడు అనుకోండి, మీ తల్లిదండ్రులు నీకు ఆస్తిపాస్తులు ఇచ్చి చనిపోతే, నీకు గనక భయం లేకుండా, దేవుని భయం లేకుండా నువ్వు జీవించే పరిస్థితి వస్తే తల్లిదండ్రులు కష్టపడి ఇచ్చింది కూడా మూడు రోజుల్లోనే దాన్ని తగలబెట్టేస్తారు. చివరికి నువ్వు కష్టార్జితం, నువ్వు కూడా పొద్దున్నుంచి ఆరుగాలం శ్రమించే నువ్వు కూడా పొద్దున్నుంచి సంపాదించిందంతా కూడా సాయంత్రానికి అయితే కనుక పెట్టకూడని చోట పెట్టి దాన్ని ఆయన ఖర్చు పెట్టేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. ముందు నీకు ఆ జ్ఞానం రావాలి, దేవుని భయం నీకు తెలియాలి. దేవుడు ఏదైనా నాకు ఇచ్చాడు అనుకుంటే దీన్ని ఎలా సద్వినియోగపరచుకోవాలో తెలియాలి. నేను తినటానికి ఆహారం కొరకు కదా నాకు ఇచ్చినవి ఇవి, త్రాగడానికి పానీయం అదైనా కానీ నా ఆరోగ్యానికి మేలు చేసేది కదా, నేను ఉండటానికి ఒక ఇల్లు ఉండాలి, పండుకోవడానికి ఒక మంచం ఉండాలి, నేనైతే కనుక నాకు తోడుగా ఉండటం కోసం నాకు ఒక భార్య, నా పిల్లలు, వీళ్ళందరినీ పోషించుకుంటూ వీళ్ళతో కలిసి ఉండటమే దేవుడు నాకు ఇచ్చిన క్రమం అన్న సంగతి తెలియాలి. ఇది మర్చిపోయి ఏదో చేతిలో డబ్బులున్నాయి కదా అనే ఉద్దేశంతో నువ్వు చేయకుండా పనులు చేసి, తినకూడని తిని, తాగకూడని తాగి, నువ్వు వెళ్ళకూడని చోటకు వెళితే దేవుని భయం లేకపోవడం చేత నీకు ఇచ్చింది కూడా మూడు రోజుల్లోనే అదంతా కూడా ఏమవుతుందో తెలుసా, నాశనం అయిపోతుంది. అందుకని ముందు నీ సమాజానికో లేకపోతే కనుక కనీసం నీ కుటుంబానికో దేవుని భయం చెప్పండి. దేవుడు చూస్తున్నాడు, ఇస్తున్నాడు కదా అనే ఉద్దేశంతో నువ్వు ఉన్నదంతా ఖర్చు పెట్టుకుంటే, ఎప్పటికప్పుడు నువ్వు దొనగా దుర్వినియోగపరుచుకుంటే ఓ సమయానికి ఇవ్వటం దేవుడు ఆపేస్తాడు. దేవుడు ఏ రోజైతే కనుక ఇవ్వటం ఆపేస్తాడో మొత్తం నీ పరిస్థితి ఏమవుతుందో తెలుసా? దేశం అంతటికి ఇవ్వాల్సింది ఇవ్వలేదు. ఒకటే డబ్బులు కదా అక్కడ ఇవ్వకుండా మానేసింది. దేవుడిచ్చేదైతే కనుక ఆకాశం నుంచి కురిపించే వర్షం అట, అదే ఆశీర్వాదంగా లెక్కిస్తాడు దేవుడు. ఎప్పుడైతే కనుక ఆకాశం నుంచి కురిసే వర్షం ఆగిపోయిందో మొత్తం దేశమంతా కూడా ఏమైపోయిందో తెలుసా? ఎండిపోయింది. దేశమంతా ఎండిపోతే తినడానికి ఆహారం ఉండదు, పశువులకి మేత కూడా లేకపోతే పశువులు కూడా లేకుండా పోతాయి. తినడానికి ఆహారమే లేని ఆ దేశంలో ఇంకా సొమ్ము ఎక్కడి నుంచి వస్తుంది? పంటలు పండనప్పుడైతే కనుక ఏమవుతారు వాళ్ళందరూ కూడా?
ఇది డబ్బులతో పని కాదండి. దేవుడిచ్చే ఆకాశం నుంచి ఇచ్చే వర్షమే చివరికైతే కనుక వాళ్ళని ఇబ్బంది పాలు చేసే పరిస్థితి వచ్చింది. మూడున్నర సంవత్సరాల పాటు వర్షం కురవలేదట. ఏలియా అయితే కనుక దేవునికి అదే విన్నపం చేశాడు, ప్రభువా నువ్వంటే వాళ్ళకి భయం లేదు, దేవుడు అంటే లెక్కలేని తనంతో ఉంటున్నారు ప్రభువా, వీళ్ళు దేవుని గురించి ఆలోచించట్లేదు, నీవేమో చెప్తున్న మాటను కూడా వాళ్ళు పట్టించుకోవట్లేదు అన్నప్పుడు నువ్వంటే ఏంటో వాళ్ళకు చూపించు అన్నారట. నువ్వంటే ఏంటో చూపించనగానే దేవుడు ఆకాశం నుంచి వర్షం ఆపంగానే మూడున్నర సంవత్సరాలు ఆ దేశమంతా కూడా గజగజలాడిపోయింది. ఈరోజు దేవుని భయం మీకు కూడా లేకపోతే దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని ఆయన కూడా ఇలాగే ఆపేస్తాడు. మీ ఆశీర్వాదం ఆగిపోయింది లేదో చూసుకోండి. మీరు చేసే పనిపాటుల్లో, మీకున్న వృత్తి వ్యాపారాల్లో, మీకు చదువు అంటున్నారా, మీకు ఉద్యోగం అనుకుంటున్నారా, లేకపోతే కనుక మరొకటి అనుకుంటున్నారా, వాటెవర్ మీరు ఏది చేసినా పర్వాలేదండి. మీరు ఏదైతే కనుక జీవనోపాధిగా భావిస్తున్నారో, మీ బ్రతుకు తెరువు కోసం ఏదైతే కనుక మీరు అలవర్చుకున్నారో వాటిల్లో నిజంగానే దేవుని ఆశీర్వాదం మీకుంటే, ఆశీర్వాదం ఉంటే కనుక ఆకాశపు వాకిళ్ళు విప్పినంత సమృద్ధిగా మీకైతే కనుక సంతోషం కలుగుతుంది. ఒకవేళ లేదు, నేను అనుకుంటున్నాను కానీ ఏది రావట్లేదు, నేను విత్తనం వేసినప్పుడు కూడా నాకైతే కనుక ఫలం రావట్లేదు, నేను వ్యాపారం చేస్తున్నా, వ్యవసాయం చేస్తున్నా, ఉద్యోగం చేస్తున్నా, నాకైతే కనుక సరైన మేలు కలగట్లేదని మీరు అనుకుంటే ఇప్పటికైనా ఒక్కసారి దేవుని వైపు తిరగండి, దేవుని గురించి ఆలోచించండి. దేవుడు నాకు ఇచ్చిన దాన్ని నేను పాడు చేసుకుంటున్నానా, నేను ఖర్చు పెట్టుకోవడం దానికైతే ఖర్చు పెడుతున్నానా, తద్వారా అయితే కనుక దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని నేనే పోగొట్టుకుని ఈరోజైతే కనుక ఎండిన భూమి వల్లే నేను అయిపోతున్నానా చూసుకో. వర్షపు చుక్క పడకపోతే కనుక నేల ఎందుకు పనికిరాదంటే, ఎన్ని వేల ఎకరాలు నీకున్నప్పుడు కూడా దాంట్లో నీళ్లు లేకపోతే కనుక ఉపయోగం ఏంటి? నువ్వు చేసిన తప్పులను బట్టి అయితే దేవుడు కొట్టడో తిట్టడో, జస్ట్ ఆయన ఇవ్వాల్సింది ఒక్కసేపు ఆపాడు అనుకుంటే, కొద్దిసేపు కనుక కళ్ళు మూసుకుంటే కనుక మనుషులు తలకిందులు అయిపోతారంట. మూడున్నర సంవత్సరాల పాటు ఏలియా ఆ ఇజ్రాయలీ దేశం మీద అయితే కనుక వర్షం లేకుండా చేశారట. విలవల్లాడిపోయారండి వాళ్ళందరూ కూడా, వాళ్ళందరూ విలువెల్లారిపోయారు. ఎందుకంటే కనుక ఏలియా ఒక్కడే చెప్పాడట, ప్రభా నీ నుంచి గురించి అయితే నీ ఎడల భయభక్తులు కలిగిన వాడిని నేను ఒక్కడే మిగిలాను, మిగతా వాళ్ళందరూ కూడా దారి తొలగిపోయారు ప్రభా, చేయకూడని పనులు చేస్తూ వెళ్ళకూడని చోటకు వెళితే అయితే కనుక తినకూడని తింటూ తాగకూడని తాగుతూ ఇష్టం వచ్చినట్టుగా తిరుగుతున్నారు. అన్ని సమృద్ధిగా వీళ్ళకి లభిస్తుంటే కనుక చివరికి ఇచ్చిన దేవుణ్ణే వీళ్ళు మర్చిపోతున్నారు. అన్ని సమృద్ధిగా ఉన్నంతగానో ఒంట్లో ఆరోగ్యం ఉంటే కనుక దేవుణ్ణి మర్చిపోతున్నారు, జేబులో డబ్బులుంటే కనుక దేవుణ్ణి మర్చిపోతున్నారు, కుటుంబంలో నెమ్మది ఉంటే కనుక దేవుణ్ణి మర్చిపోతున్నారు, ఏదో లోకంలో నాకు సుఖమో సంతోషమో కలుగుతుంది అనుకుంటే దేవుణ్ణి వాళ్ళు మర్చిపోతున్నారు. ఈ దేవుని భయము లేక వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా తిని త్రాగి వాళ్ళైతే కనుక వెయ్యకూడని గంతులని వేస్తున్నంత గాను వారికి బుద్ధి రావటం కోసం అయితే కనుక ఏలియా మనఃపూర్వకంగా ప్రార్థన చేశారట. నేను ముందే చెప్పాను, ఏలియా చేసిన ప్రార్థన నాకేదో ఇవ్వమని ఆయన ప్రార్థన చేయాల. ఎవరిని ఉద్దేశించి ప్రార్థన చేశాడు? నా ప్రజలందరూ రక్షించబడాలి, వాళ్ళు చేసే తప్పుల నుంచి, ఎందుకంటే నేను చెప్పినా వాళ్ళు వినట్లేదు, నేను చెప్తుంటే కనుక పోరా అంటున్నారు, నా తల్లి తండ్రి వినట్లా, నా అన్నదమ్ములు వినట్లేదు, నా భర్త భార్య వినట్లేదు, నా కొడుకు కూతురు వినట్లేదు. ఎవరైతే వినట్లేదో వాళ్ళకి నీ శక్తి ఏంటో చూపించన్నప్పుడు దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని కనుక ఆపేస్తే తినటానికి తిండి లేకుండా పోతుంది. అప్పుడు ఆ తినటానికి తిండి లేనప్పుడైనా కానీ తాము చేసిన తప్పేంటో వాళ్ళకి అర్థం కావాలి. ఏ పొరపాటు చేయటం వల్ల దేవుడైతే కనుక ఇది ఆపేశాడో. మూడున్నర సంవత్సరాలు పట్టిందంటే వాళ్ళకి బుద్ధి రావడానికి. ఏలియా చేసిన ప్రార్థన బట్టి అయితే కనుక దేవుడు వర్షం ఆపేస్తే మొత్తం దేశమంతా కూడా కరువుతో విలవిల్లాడిపోయే పరిస్థితి వస్తే అప్పుడు కానీ బుద్ధి రాల. ఆహాబు రాజుకైతే కనుక బుద్ధి రాల. దేవుడు ఆ సమయంలో మరలా ఏలియాని అక్కడ పంపించు మళ్ళా దేవునికి ఎప్పుడైతే విజ్ఞాపన చేస్తాడో, ప్రభువా వీళ్ళకి బుద్ధి వచ్చింది, వీళ్ళైతే కనుక నీ శక్తి సామర్థ్యాలు ఏంటో తెలుసుకున్నారు, ఇప్పటికైనా కానీ వాళ్ళ తప్పు తెలుసుకుని నీ వైపు తిరిగారు కనుక మరలా వారిని కరుణించు అని ఆసక్తితో మరలా ప్రార్థన చేయగా వెంటనే ఆ రాత్రికి ఏమైందో తెలుసా? పెద్ద కుంభవృష్టి కురిసిపోయిందంట. మూడున్నర సంవత్సరాల పాటు చుక్క కూడా పడని ఆ దేశం మీద రాత్రికి రాత్రి కుంభవృష్టి కురిస్తే కనుక వాళ్ళకి విస్తారమైన వర్షం వచ్చిందట. ఇది ఇక్కడ చెప్పబడుతున్న మాటలో యాకోబు గారు ప్రస్తావించింది. మీ దగ్గరకు వచ్చిన ఇదే మాట, మీ చెయ్యి ఎందుకు ఎందుకు పడుతుందో తెలుసా? ఈరోజు అయితే కనుక ఒకప్పుడు అందరికీ పెట్టాను, అన్నీ ఇచ్చాను, ఈరోజు నా చేతిలో లేవని మీరు అంటున్నారు. ఇవ్వటం దేవుడు ఇచ్చాడని మీరే చెప్తున్నారు. ఈరోజు ఎందుకు లేకుండా పోయిందో తెలుసా? మీకు ఇచ్చిన దాన్ని సరైన విధంగా మీరు వినియోగించుకోవట్లేదు. మీకు ఇచ్చిన దాన్ని మీరే చేజేతులా పాడు చేసుకున్నారు. ఒకప్పుడు ఒంటి నిండుగా ఆరోగ్యం ఉంది, మన ఒంట్లో బలం ఉంది, అందముంది మన దగ్గర, కుటుంబంలో నెమ్మది ఉండేది, సంతోష ఆనందాలు ఒకప్పుడు మీకు విస్తారంగా ఉన్నాయి. ఇవన్నీ కరువు అయిపోయినాయి ఈరోజు. ఒకప్పుడు అందరూ నా చుట్టూ ఉన్నారు, ఈరోజు ఒంటరివాడిని అయిపోయారని కూడా చాలామంది బాధపడుతున్నారు. దేవుడు అంటున్నాడు, ఇప్పుడైనా నీకు బుద్ధి వస్తుందా? అన్నీ ఇచ్చి నేను సంతోషపెట్టాను, కానీ ఆ సమయంలో నువ్వు ఎవరిని మర్చిపోతున్నావు? నీకు అన్నీ కలిగినందుకు దేవుణ్ణి మర్చిపోతున్నావు కనుకనే ఇప్పుడు దేవుని గొప్పతనం ఏంటో నీకు తెలియటం కోసమే ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని దేవుడు ఏం చేస్తున్నా తెలుసా? నీ నుంచి దూరం చేస్తున్నాడు. నేను దేవుణ్ణి మర్చిపోవటం వల్ల నాకు దురదృష్టకరమైన పరిస్థితి వచ్చిందన్న సంగతి నీకు అర్థమైతే ఇప్పటికైనా కానీ పశ్చాత్తాపడు. ఇప్పటికైనా దేవుని ముందు చేరితే కనుక క్షమాపణ కోరుకో. ఎక్కడ తప్పు త్రోవలోకి వెళ్ళావో, నువ్వు మార్గం ఎక్కడ తప్పావో ఒకసారి గుర్తుపెట్టుకో అని ఆ పై వచనం అన్నాడు చూడండి. అక్కడ పదహారు వచనం చదువుతున్నాను. మీ పాపములను ఒకనితో ఒకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందినట్లు ఒకడికొకడు ప్రార్థన చేయండి. మీరు ఎప్పుడైతే కనుక ఇలాంటి రిపెంటెన్స్ మీకు వచ్చిందో, పశ్చాత్తాపం వచ్చిందో, ఇప్పుడు మీరు ప్రార్థన చేయండి. ప్రభువా, నేను చేసిన తప్పును బట్టే కదా ఈరోజు ఒకప్పుడు ఉన్నవు నేను పోగొట్టుకున్నాను. నిజంగానే చాలా బలం ఉంది నాకు ఒకప్పుడు, నా ఒంట్లో చాలా ఆరోగ్యం ఉంది ప్రభువా, నా కుటుంబంలో కూడా ఎంతో నెమ్మది ఉండేది, నేను చేసిన ప్రతి పనిలో కూడా అయితే కనుక నాకైతే రాబడి వచ్చేది, నేను పిల్లలతో కలిసి నా కుటుంబంతో కలిసి ఎంతో సంతోషించాను. కానీ ఈరోజు అవన్నీ పోగొట్టుకున్నాను. రీజన్ అంటే కనుక అన్నీ ఉన్నాయన్న ఉద్దేశంతో అహంకారం పెరిగి గర్వించి మదించి నేనైతే దేవునికి విరోధంగా తప్పు చేశాను. నేను దేవుణ్ణి కాదన్నందుకు ఈరోజు అన్నీ పోగొట్టుకున్నాను, క్షమించు ప్రభువా.
ఏ రోజైతే కనుక క్షమాపణ దొరికిందో, ఏ రోజైతే కనుక మన పాపములకు క్షమాపణ కలిగిందో, పోగొట్టుకున్నవన్నీ కూడా మరలా తిరిగిస్తానని దేవుడు అంటున్నాడు. నువ్వు ఏదైతే పోగొట్టుకున్నావో అన్నీ మరలా నీ దగ్గరికి వస్తాయి. కావలసిందల్లా ముందు తప్పు తెలుసుకోవటం, మన పాపములైతే కనుక దేవుని ముందు ఒప్పుకోవటం, పొరపాటైందని చెప్పి ఆయన సన్నిధిలో కనుక మీరు గోజాడినట్లయితే, ఆ దేవునికైతే కనుక మీరు క్షమాపణ చెప్పిన రోజున, ఆ దేవుని యొక్క ప్రసన్నతను మనం పొందుకున్న రోజున నిజంగానే మన జీవితంలో అయితే కనుక సంతోషానందాలు వెల్లివిరవటానికి అవకాశం ఉంది. అట్టి స్థితి మనందరికీ కలగాలనుకుంటే ప్రతి ఒక్కరు కూడా ఎవరు మనస్సాక్షికి ఇందులో పక్కోళ్ళ గురించి ఆలోచించకండి. మన దుఃఖానికి మనమే బాధ్యులు, అది మనమే భరించాలి తప్ప పక్కోళ్ళు అనుకున్న వాళ్ళు ఎవరు చేయలేరండి. ఎందుకు వచ్చిందో మనకి తెలుసు కనుక ప్రభువా తప్పైంది, ఒకసారి వెనక్కి వెళ్ళండి. మనం ఎక్కడ తప్పుదారిలోకి వెళ్ళామో, ఏ పని చేయటం వల్ల దేవుడైతే కనుక మనకి శిక్ష వేశాడో, ఒకప్పుడు ఉన్నది మనం ఎందుకు పోగొట్టుకున్నాం అన్న సంగతిని గురించి ఒక్కసారి ఆలోచించి ఆ దేవునికైతే కనుక విజ్ఞాపన చేసి మనమందరము కూడా అయితే కనుక ఆ దేవుని సన్నిధిలో కృపను పొందుకోవటానికి ఆయన దీవెన ఆశీర్వచనాన్ని బట్టి ఆ విస్తారమైన ఆశీర్వచనాన్ని అయితే కనుక మనందరూ కూడా పొందుకోవటానికి ప్రయత్నిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.